We must always go down and humble ourselves.
ఎల్లప్పుడూ మనల్ని మనం తగ్గించుకుంటూ దీనులుగా ఉండాలి.
See, Jesus has given us an example. From heaven, he came right down to earth to become a man.
యేసుక్రీస్తు ప్రభువారు ఒక గొప్ప మాదిరిగా మనకున్నాడు. ఆయన పరలోకం నుండి దేవునిగా దిగి వచ్చి ఒక మానవునిగా ఈ భూమి మీదకి వచ్చారు.
He came down to the feet of his disciples and washed their feet.
యేసుక్రీస్తు ప్రభువారు తన సొంత శిష్యుల యొక్క పాదాలు కడిగారు.
And he became like a servant.
ఆయన ఒక సేవకునిగా, దాసునిగా మారారు.
And he says to us, follow my example.
నన్ను వెంబడించడని ఆయన చెప్పారు ఈ మాదిరిని.
Are you willing to take a low place before other people like that?
ఆ విధంగా ఇతరుల ఎడల మీరు ఆ తక్కువైన స్థానాన్ని తీసుకోవడానికి ఇష్టపడుతున్నారా?
How much of pride in all of us.
మనలో ఎంతో గర్వం ఉంటుంది అందరికీ.
We try to prove that we are better than others,
వేరే వాళ్ళకంటే మనం శ్రేష్ఠులమని రుజువు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటాం.
so that we are bigger people and more educated and more clever.
మనం ఏదో గొప్ప వాళ్ళం, తెలివితేటలు గల వాళ్ళం, బాగా చదువుకున్నాం.
That is all sin.
అదంతా కూడా పాపమే.
I must hate it.
దాన్ని ద్వేషించాలి మనం.
I must say, Lord Jesus, help me to see your humility and to walk like you all my life.
యేసుక్రీస్తు ప్రభువా, నీ మీ దీనత్వాన్ని చూసి నా జీవితం అంతా దాన్ని వెంబడించడానికి, నడవటానికి సహాయం చేయండి.
So the first thing is to be absolutely honest about your sin.
కాబట్టి ఇక్కడ మొట్టమొదటి విషయం ఏంటంటే మనం పాపం పట్ల ఎంతో యథార్థంగా ఉండటం.
Don't make excuses for your sin.
నీ పాపానికి సాకులు వెతకొద్దు.
When you sin, you say, Lord, I made a mistake. It is wrong. It's a sin. Forgive me.
నీ పాపం చేసినప్పుడు, ప్రభా నేను తప్పు చేశాను, పాపం చేశాను, ఇది తప్పు, నన్ను క్షమించండి అని అడగండి.
Don't, don't say because that person did this or because this thing happened, that is why I did it.
ఆ వ్యక్తి అలా చేశాడు, ఇది ఇలా జరిగింది, అందుకే నేను ఇలా చేశానని చెప్పొద్దు.
We all have a tendency to make excuses.
అందరికీ కూడా సాకులు చెప్పటానికి ఇష్టపడుతుంటాం.
Husbands and wives, they quarrel and then they make an excuse saying, this is the reason, this is the reason why I said all this.
భార్యాభర్తలు కూడా వాదించుకుంటూ ఉంటారు, అలా జరిగింది, ఇలా జరిగింది, అందుకే ఇలా చెప్పాను, అలా చెప్పాను అంటారు.
Just stop making excuses.
కాబట్టి సాకులు వెతకటం మానివేయండి.
Lord, I'm sorry I did something wrong. It is my mistake completely.
ఓ ప్రభా, ఇది నేను పాపం చేశాను, నేను తప్పు నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి.
If you husbands and wives do that, you'll have a wonderful home life.
భార్యాభర్తలారా, మీరు ఒకరి పట్ల ఒకరి ఈ విధంగా చేసుకునేంత అంత అద్భుతమైన కుటుంబ జీవితాన్ని మీరు కలిగి ఉంటారు.
Don't point your finger at each other, point your finger at yourself.
మీ వేలు ఇతరుల వైపు చూపించొద్దు, కానీ మీ వైపు మీరు చూపించుకోండి.
See this wonderful promise in Isaiah fifty-eight.
యెషయా యాభై ఎనిమిదిలో ఎంతో అద్భుతమైన వాగ్దానం ఉంది, మనం చూద్దాం.
A wonderful promise that I Always like to point out to people.
ఇదంతా అద్భుతమైన వాగ్దానము, ఇతరులకు చూపించడానికి నేను ఇష్టపడుతుంటాను దీన్ని.
Here is a promise that when you pray, God will answer immediately.
కాబట్టి ఇక్కడ వాగ్దానం ఏంటంటే మీ ప్రార్థన వెంటనే ఆలకించబడుతుంది.
No, it's a wonderful blessing if God hears our prayer immediately.
వెంటనే మన ప్రార్థనకి దేవుడు జవాబిస్తే ఎంత గొప్ప ఆశీర్వాదం కదా ఇది.
Prayer is like making a phone call.
ప్రార్థన అనేది ఫోన్ చేసినట్లుగా
You take your phone and make a phone call,
మీరు ఫో ఫోన్ తీసుకొని వెంటనే ఫోన్ చేస్తారు.
and the other person sees your name and won't pick it up.
వెంట ఆయన నీ పేరు చూసి ఫోన్ ఎత్తడు.
Oh, this is so-and-so calling. I won't pick up the phone.
ఓ పలానా వ్యక్తి ఫోన్ చేస్తున్నాడు, నేను ఎత్తను phone.
That proves that man doesn't want to listen to you.
అంటే ఆ ఆ వ్యక్తి చెప్పేదాన్ని వినట్లేదని.
And God will be like that to you.
దేవుడు కూడా నీ పట్ల అలానే ఉంటాడు.
When you pray, it's like making a phone call to God.
నువ్వు దేవునికి ప్రార్థన చేస్తున్నావు అంటే దేవునికి ఫోన్ చేస్తున్నావు.
God says, oh, that is that brother, that sister.
ఓ ఈ పలానా వ్యక్తి ప్రార్థ చేస్తున్నారు,
No, I won't, I won't listen.
నేను విన్ను,
I will not answer that.
నేను ఆ ఫోన్కి ఆన్సర్ చేయను.
Why does God say that?
ఎందుకు దేవుడు చెప్తాడు అలా?
I'll tell you.
నేను చెప్తాను,
Because you have not forgiven somebody.
ఎందుకంటే నువ్వు ఎవరినో క్షమించలేదు.
Because you're not honest about your own fault.
ఎందుకంటే నువ్వు చేసిన తప్పు విషయంలో నువ్వు యథార్థంగా లేవు.
You're only pointing out the fault of other people.
వేరే వాళ్ళ తప్పులే వేలెత్తి చూపిస్తున్నావు.
If you want God to listen to your prayer and pick up the phone immediately when you pray,
దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలంటే నువ్వు ఫోన్ చేసినప్పుడు నీ ఫోన్ వెంటనే ఎత్తాలంటే
shall I tell you what you must do?
నువ్వేం చేయాలని చెప్పంటారా?
Number one,
మొట్టమొదటిది,
forgive everybody.
ప్రతి ఒక్కరిని క్షమించాలి.
Go through it, list one by one by one by one, and say, I forgive that person, that person, that person, that I forgive everyone.
నువ్వు ఒక జాబితా పెట్టుకొని ఆ వ్యక్తిని, ఈ వ్యక్తిని, ఈ వ్యక్తిని అందరినీ క్షమించాలి, ప్రతి ఒక్కరిని.
I have done that.
నేను చేశాను అలా.
Many people have done me harm in my life.
నా జీవితంలో అనేక మంది నన్ను బాధించారు, గాయపరిచారు.
More than to you, because I'm a servant of God. More people harm me because the devil,
మీకంటే మీకంటే ఎక్కువగా నన్ను గాయపరిచారు. ఎందుకంటే నేను దేవుని సేవకుడిని కాబట్టి నన్ను అనేక మంది ద్వేషించి అలా చేశారు.
because the devil hates me.
ఎందుకంటే అపవాది నా నన్ను ద్వేషిస్తున్నాడు కాబట్టి.
The devil hates me more than he hates you because I'm serving the Lord.
అపవాది మీ అందరికంటే నన్ను ఎక్కువ ద్వేషిస్తాడు, ఎందుకంటే నేను దేవుని సేవిస్తున్నాను కాబట్టి.
So he stirs up so many people to try and harm me in many ways.
కాబట్టి అనేక మంది నన్ను బాధించేటట్లు సాతాను ప్రేరేపిస్తుంటాడు.
But I have forgiven everyone.
కానీ నేను ప్రతి ఒక్కరిని క్షమించాను.
And that is why when I pray, God picks up the phone.
అందుకే నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నా ఫోన్ ఎత్తుతాడు దేవుడు
Always.
ఎల్లప్పుడూ.
Not because I'm better than you.
మీకంటే నేను శ్రేష్ఠుడని కాదు,
No.
కాదు,
Because I forgive everybody.
ఎందుకంటే నేను అందరినీ క్షమించానని.
If you forgive everyone, God will pick up the phone when you speak also.
మీరు కూడా అందరినీ క్షమించినట్లయితే మీరు మాట్లాడేటప్పుడు కూడా దేవుడు మీ ఫోన్ ఎత్తుతాడు.
Please remember that always in your life.
మీ జీవితంలో అది నిరంతరం ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకోండి.
Secondly,
రెండవది ఏంటంటే,
you do something wrong, don't try and find some excuse for it.
మీరు ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు దానికి సాకులు వెతకొద్దు.
Don't say it is because of this reason, that reason, the other reason.
దానివల్ల దీనివల్ల ఫలానా దానివల్ల ఇలా జరిగిందని చెప్పొద్దు.
No need to know any reason.
They A కారణాలు వెతకొద్దు.
You did something wrong, say, Lord, I did something wrong.
ఏదైనా తప్పు చేసినప్పుడు ప్రభా నేను తప్పు చేశాను ఒప్పుకోండి.
I'm sorry I did it.
నన్ను నన్ను క్షమించండి ప్రభా, నేను తప్పు చేశాను.
If you're like that, God will pick up the phone as soon as you pray.
మీరు ఆ విధంగా ఉన్నట్లయితే మీరు ప్రార్థన చేసిన వెంటనే దేవుడు మీ ఫోన్ ఎత్తుతాడు.
That's a wonderful thing when you have a relationship with God like that.
దేవునితో అలాంటి సంబంధం బాంధవ్యం ఉంటే ఎంత గొప్ప విషయం కదా అది.
I want to have it like that always.
ఎల్లప్పుడూ నేను అలానే ఉండాలనుకుంటున్నాను.
So stop blaming other people.
ఇతరుల మీద ఇతరులు నిందించటం ఆపేయండి.
To all husbands and wives, I say,
భార్యాభర్తలందరికీ నేను చెప్తున్నాను.
please don't point your finger at the other person.
కాబట్టి వేరే వ్యక్తి పట్ల మీ వేలు చూపియద్దు.
Don't say you're like this, or you did this, or you did this, or you said this.
నువ్వు ఇలా ఉన్నావు, ఇది చేసావు, అది చేసావు, ఇలా చెప్పావు అనొద్దు.
Okay, listen to the promise, Isaiah fifty-eight verse nine.
యెషయా యాభై ఎనిమిది తొమ్మిది.
When you call, the Lord will answer.
అప్పుడు నీ పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చును.
Like I said with the phone, you call and he'll answer immediately.
నేను నేను చెప్పినట్లు మీరు ఫోన్ చేసినప్పుడు వెంటనే మీ ఫోన్ ఎత్తుతాడు ఆయన.
You will cry and he'll say, here I am.
నీవు మొరపెట్టగా నేనున్నాను అనును.
But there is one condition.
కానీ ఇక్కడ ఒక షరతు ఉంది.
What is it? Read carefully. One condition.
మీరు జాగ్రత్తగా చదవండి. ఏంటి ఆ షరతు?
Remove this pointing of the finger and speaking wickedness against each other. The last part of verse nine.
వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదాన్ని బట్టి మాట్లాడటయు నీవు మానివేయవలెను.
Yes, stop pointing this finger and saying that person, that person did this or that person did.
ఇతరుల పట్ల వేలు చూపించి ఆయన అది చేశాడు, ఈయన అది చేశాడని చూపించొద్దు ఎప్పుడు.
Get rid of this habit from today.
ఈ రోజు నుంచి ఈ అలవాటు మానుకోండి మీరు.
Say to a person, you did this.
నువ్వు చేసావు, నువ్వు చేసావు,
That is God's business. He's the judge to judge all that.
అది దేవుడు చూసుకుంటాడు, ఆయన తీర్పు తీరుస్తాడు, ఆయన పని అది.
You turn that finger to yourself.
నీ వేలు ఇటు నుంచి ఇటు ఇటు పెట్టుకోవాలి.
God, show me what I have done wrong.
ఓ ప్రభా, నేను ఎక్కడ తప్పు చేశాను చూపించండి ప్రభా.
This is a very simple lesson I'm telling you.
కాబట్టి ఎంతో సామాన్యమైన పాఠాన్ని మీకు నేను చెప్తున్నాను.
I'll turn back to First John chapter one.
మొదటి యోహాను ఒకటి మరలా మనం చూద్దాం.
This is the meaning of walking in the light.
వెలుగులో నడవటం అంటే దీని అర్థం అదే.
What will happen? Verse seven, if you walk in the light.
వెలుగులో నడిస్తే ఏం జరుగుతుంది? ఏడవ వచనం ప్రకారం
First John one seven.
మొదటి యోహాను ఒకటి ఏడు,
The blood of Jesus will cleanse your heart, make it completely clean from all sin.
యేసు రక్తము ప్రతి పాపము నుండి మీ హృదయమును కడిగి పవిత్రపరుస్తుంది.
Cleaning the cup.
ఇదేంటంటే కప్పుని శుభ్రపరిచినట్టు.
And then like you pour the tea in the cup,
ఆ తర్వాత ఆ కప్పులో టీ పోసినట్లు
God will fill you with the Holy Spirit.
దేవుడు పరిశుద్ధాత్మతో మిమ్మల్ని నింపుతాడు.
You know what is the greatest gift God can give you?
దేవుడు మీకు ఇవ్వగలిగిన అత్యంత గొప్ప వరం ఏంటో మీకు తెలుసా?
Not one lakh rupees.
లక్ష రూపాయలు కాదు,
Not a promotion in your job.
నీ ఉద్యోగంలో ప్రమోషన్ కాదు.
The greatest gift God can give you is to fill you with His Holy Spirit.
దేవుడు ఇవ్వగ ఇవ్వగలిగిన అత్యంత గొప్ప వరం ఏంటంటే పరిశుద్ధాత్మతో మిమ్మల్ని నింపటమే.
He will do that.
ఆయన చేస్తాడు.
But only if the heart is clean.
కానీ అదే ఆ హృదయము పరిశుభ్రంగా ఉంటేనే.
All that I've told you for the last fifty minutes is how to keep your heart clean.
గత యాభై నిమిషాల నుంచి నేను చెప్తుంది ఏంటంటే మీ హృదయాలను ఎలా శుభ్రపరచుకోవాలి.
Because I find that is the most important thing people don't know.
కాబట్టి చాలామందికి అది తెలియదు కాబట్టి అది అత్యంత ప్రాముఖ్యమైందని నేను చెప్తున్నాను.
Verse nine, if we confess our sins,
తొమ్మిదో వచనం మనం చూస్తే, మన పాపంలో మనం ఒప్పుకునే యెడల
God is faithful and righteous to forgive us all our sins.
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
So, this is the first law of the Christian life.
క్రైస్తవ జీవితంలో మొదటి నియమం ఇది,
Be honest.
యథార్థంగా ఉండండి.